ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థులకు భవిత కేంద్రాలలో అన్ని సౌకర్యాలు కల్పించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. కనగల్ మండల కేంద్రంలో ఉన్న ప్రాథమిక పాఠశాలను సందర్శించి పక్కనే ఉన్న గదిలో భవిత కేంద్రం ఏర్పాటుకు పరిశీలించారు. శుక్రవారం కలెక్టర్ ఇలా త్రిపాఠి కనగల్ మండల కేంద్రంలో ఉన్న ప్రాథమిక పాఠశాలను సందర్శించి పక్కనే ఉన్న గదిలో భవిత కేంద్రం ఏర్పాటుకు పరిశీలించారు. అవసరమైతే అదనపు గదిని నిర్మించాలని, ఈ కేంద్రంలో ఫ్రెండ్లీ టాయిలెట్, ర్యాంప్, రైలింగ్, తాగునీరు, వినియోగించుకునే నీరు, ఫర్నిచర్, కృత్యాధార పద్ధతిపై విద్యార్థులకు నేర్పించేందుకు ప్రణాళికతో సహా అన్ని సదుపాయాలు ఉండాలన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ మండలంలోని రామచంద్రాపురంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని తనిఖీ చేశారు. ప్రతిరోజు 3 లారీలు ఏర్పాటు చేసి ధాన్యం కొనుగోలు వేగవంతం చేసి పూర్తి చేయాలన్నారు. కాగా ప్రస్తుతం కేంద్రంలో 2 లారీలు పనిచేస్తున్నాయి. కేంద్రానికొచ్చిన ధాన్యంలో తాలు తరుగును గమనించిన జిల్లా కలెక్టర్ నాణ్యతా ప్రమాణాలతో ధాన్యాన్ని తీసుకురావాలని రైతులతో అన్నారు. తద్వారా మద్దతు ధర పొందవచ్చునని తెలిపారు. తాలు తరుగును తొలగించేందుకు తూర్పారా పట్టే యంత్రాలు ఇవ్వడం జరిగిందని వాటిని వాడుకోవాలన్నారు. నల్గొండ ఆర్డీఓ why Ashok Reddy, జిల్లా పౌర సరఫరాల మేనేజర్ హరీష్, డీఎస్ఓ వెంకటేశ్వర్లు, టీఈఓ భిక్షపతి తదితరులు ఉన్నారు.